M Monisha.
Okay Monisha, Telugu సంవత్సరములు ఎన్ని?
అరవై.
ఏంటవి?
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగిరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర బహుధాన్య ప్రమాది విక్రమ వృష చిత్రభాను స్వభాను తారణ పార్థివ వ్యయ సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హేవిలంబి విలంబి వికారి సర్వరి ప్లవ శుభకృత్తు శోభకృత్తు కీ శోభ క్రోధి విశ్వవసు పరభవ ప్లవంగ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధికృత్తు పరిదారి పరిధావి మన్ ఆన ప్రమాది ఆనంద రాక్షస నల పింగళ కాలయుక్తి సిద్ధార్థి రౌద్ర దుర్ము దుర్ముతి దుందుబి రుధిరోద్గారి రక్తక్షి క్రోధన అక్షయ.
Very good.